Apadamapahartaram దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూనుః Vayuputhra మహాబలః రామేష్టః ఫాల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం ఆరోగతం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. ఆపదల నుండి రక్షించేవాడు, అన్ని సంపదలు ప్రసాదించేవాడు, లోకానికి ప్రియమైన వాడు అయిన శ్రీరామునికి పునః పునః నమస్కారం. హనుమంతుడు అంజనాదేవి కుమారుడు, వాయుదేవుని పుత్రుడు, మహాబలశాలి, రామునికి ప్రియుడు, అర్జునుని మిత్రుడు, పసుపు కళ్ళు గలవాడు, అపార విక్రమశాలి, సముద్రాన్ని దాటినవాడు, సీతాశోకాన్ని తొలగించినవాడు, లక్ష్మణుని ప్రాణాలను రక్షించినవాడు, రావణుని గర్వాన్ని నాశనం చేసినవాడు. ఈ DwadasaNamaలను నిత్యం నిద్రించే ముందు లేదా ప్రయాణ సమయంలో పఠించే వారికి మృత్యు భయం ఉండదు. వారు ఎక్కడైనా విజయాన్ని పొందుతారు. హనుమంతుని స్మరణ వల్ల బుద్ధి, బలం, కీర్తి, ధైర్యం, భయరహితత్వం, ఆరోగ్యం, చురుకైన మాటలు, జాడ్యత్వరహితత వంటి ఫలితాలు కలుగుతాయి.
I bow repeatedly to Lord Sri Ram, who protects from dangers, grants all wealth, and is beloved by the world. Hanuman is the son of Anjana, the son of Vayu, mighty in strength, dear to Rama, a friend of Arjuna with golden eyes, and an unparalleled hero. He crossed the ocean, removed Sita's sorrow, saved Lakshmana's life, and destroyed Ravana's pride. Those who recite these twelve names daily before sleeping or while traveling will be free from the fear of death. They will achieve success wherever they go. Remembering Hanuman brings wisdom, strength, fame, courage, fearlessness, health, silver-tongued-speech, and freedom from dullness.
ApadamapaHartharam దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.